స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా మేడ్చల్లోని వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ట కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మేడ్చల్లోని మార్వాడీలు అన్నదాన కార్యక్రమం నిర్వహించి అదేవిధంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి వివేకానందకు పూలమాలలు వేసి జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. పలువురు ప్రముఖులు వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి జాతీయ యువజన శుభాకాంక్షలు తెలియజేశారు.
163వ జయంతి సందర్భంగా అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మన దేశానికే ఒక గుర్తింపు తీసుకొచ్చిన మహానుభావుడు, యువతకు ఆదర్శంగా నిలిచిన మహానుభావుడు. ఆయన స్ఫూర్తే ఈరోజు యువకులంతా కూడా ఒక సైనికుల మాదిరిగా తయారై ప్రతి యువకుడు భారతదేశానికి, ప్రపంచానికి ఖ్యాతి తెచ్చే పని చేయాలని చెప్పి ఆయన అందరికి కులమత భేదాలు లేకుండా ఒక యువతకు ఆదర్శంగా నిలబడ్డ వ్యక్తి. ఆయన జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
మేడ్చల్ పట్టణంలో స్వామి వివేకానంద జయంతి 163వ జయంతిని విగ్రహ ప్రతిష్టా కమిటీ ద్వారా అత్యంత వైభవంగా ఘనంగా జరపబడింది. ఈ సందర్భంగా మేడ్చల్ మార్వాడి సోదరులందరూ కూడా మాణిక్ చంద్, ప్రేమ్ చంద్, అదే రకంగా కైలాస్ ప్రజాపతి వీళ్ళందరూ కూడా కలిసి మార్వాడి యువకులందరూ కలిసి అన్నదాన కార్యక్రమం చేసిండ్రు. అదే రకంగా మార్వాడి ఎవరైతే ఉన్నారో యువమంచ్ వాళ్ళందరూ కూడా రక్తదాన శిబిరాన్ని చేశారు. అన్నదానం మహాదానం. అదే రకంగా రక్తదానం కూడా ఈ యొక్క రక్తదానం సేకరించి తలసీమియా వ్యాధిగ్రస్తులకు పంపించడం జరుగుతుంది. అదే రకంగా ఈరోజు మన యొక్క ప్రియతమ నాయకులు, యంగ్ అండ్ డైనమిక్ నాయకులు మన చామకూర మల్లారెడ్డి గారు స్వామి వివేకానందను దర్శించి ఆయన యొక్క అతనికి పూజా కార్యక్రమం చేసి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదే రకంగా బీజేపీ నుంచి నాయకులు, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదే రకంగా వివిధ పార్టీల నాయకులు అందరూ కూడా పాల్గొని స్వామి జయంతిని జయప్రదం చేయడం జరిగింది. ఈ సందర్భంగా యువతి ఈ యొక్క స్వామివారి జయంతిని ఈ యొక్క యువతి యువకుల కోసం మన యొక్క ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ యువజన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి దేశంలోని యువతి యువకులందరూ కూడా నీతి నిజాయితీ కట్టుబడి తల్లిదండ్రులను గౌరవించి, అదే రకంగా సమాజాన్ని గౌరవించి, గురువులను గౌరవించి ముందుకు రావాలని, పేదవాళ్లకు సేవ చేయాలని, ధర్మో రక్షితి రక్షిత అనే పదానికి కట్టుబడి ఉండి ధర్మాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు యువత 40 to 50% భారతదేశంలో యువకులు ఉన్నారు. ఏ దేశంలో అయితే చదువు సంధ్యలు ఉన్నటువంటి యువతి యువకులు ఉంటారో వారి ద్వారానే ఈ దేశం బాగుపడుతుంది.